చందుర్తి మండల కేంద్రానికి చెందిన రాజూరి వెంకటేశం దేవేంద్రల కుమార్తె రాజూరి శ్రీవాణి గ్రూప్ టూలో ఉద్యోగం సాధించిన సందర్భంగా బీజేపీ నాయకులు పోంచుటి రాకేష్ ఆధ్వర్యంలో సన్మానించారు. ఈ సందర్భంగా రాకేష్ మాట్లాడారు. చిన్న వయసులోనే గ్రూప్ టూ ఉద్యోగం సాధించి చందుర్తి గ్రామానికి వన్నె తీసుకురావడం నిజంగా గర్వకారణమని, మధ్యతరగతి కుటుంబానికి చెందినా కూడా తల్లిదండ్రులు కష్టపడి చదివించి తమ బిడ్డను నేడు ఉన్నత స్థానంలో చూసి సంతోషిస్తున్నారని, శ్రీవారిని చూసి నేటి తరం యువకులు చదువులో ముందుండి మంచి ఉద్యోగాలు సాధించి తల్లిదండ్రులకు, గ్రామ గ్రామాలకు మంచి పేరు తీసుకురావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు మార్తరాజు, గుగ్గిళ్ల సాగర్, బత్తుల వంశీ, వెంగళ వెంకటేష్, మేడిశెట్టి శ్రీహరి, చిలుక రాము తదితరులు పాల్గొన్నారు.
రాజూరి శ్రీవాణి, మాది చందుర్తి, Rajanna Sircilla district. Recent September twenty eighth release చేసిన ప్రొవిజనల్ లిస్టులో నాకు కోఆపరేటివ్ కోఆపరేటివ్ సొసైటీలో అసిస్టెంట్ రిజిస్టర్గా జాబ్ కన్ఫర్మ్ అయింది. ఆ, నాకు సిక్స్ సెవెంటీ టూ ర్యాంక్ వచ్చింది. ఆ, చాలా సంతోషంగా ఉంది రిజల్ట్ రావడం.
గ్రూప్ టూ ఫలితాల్లో మరి రాజూరి శ్రీవాణి చందుర్తి మండల కేంద్రం నుంచి అర్హత సాధించడం అనేది మరి మా గ్రామానికి, మా మండలానికి మరి చాలా గొప్పగా మేము ఫీల్ అవుతున్నాం. మరి ఇప్పటి యువతరానికి స్ఫూర్తినిచ్చే విధంగా సమాజంలో చదువు వల్ల మనం చాలా సాధించవచ్చు అని తను చిన్న వయసులో ఈ మెసేజ్ సమాజానికి ఇవ్వడం అనేది చాలా సంతోషకరం. మరి వారి తల్లిదండ్రులు కష్టపడి చదివించిన మన మధ్యతరగతి ఆ కుటుంబం నుంచి వచ్చి వారు కష్టపడి చదివించి ఈ స్థాయికి తనని తీసుకొచ్చారు. మరి తను కూడా శ్రద్ధగా చదువుకొని కుటుంబ బాధ్యతను పైన చేసుకొని మరి ఈ అర్హత సాధించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మరి నేటి సమాజంలో ఉన్న యువత కూడా ఇలాంటి వారిని ఆదర్శంగా తీసుకొని చదువు పట్ల నిబద్ధతతో ఉండి మరి మంచి రంగాల్లో రాణించే విధంగా యువత వీరిని ఇన్స్పిరేషన్ గా.